నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానంపై కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఫోకస్ పెంచాయి. త్వరలో రానున్న ఉప ఎన్నికలకు అన్ని వర్గాలు సిద్ధమయ్యాయి. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో స్థానికులకి టికెట్ ఇవ్వనున్నట్లు కళాఖండిగా చెప్పేశారు. బయట నుంచి వచ్చిన వారికి టికెట్ ఇవ్వమని తేల్చి చెప్పారు. అందరి అభిప్రాయాలు తీసుకొని పార్టీ అభ్యర్థిని ప్రకటిస్తుందని కూడా చెప్పారు. కాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం ఖాళీ అయింది. అయితే తమ స్థానాన్ని తామే దక్కించుకోవాలని బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. మాగంటి గోపీనాథ్ భార్యకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మరోసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరవేయాలని పింక్ పార్టీ అధిష్టానం ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఈ స్థానం టికెట్ ఎవరికి ఇస్తారనే దానిపై బీఆర్ఎస్ ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మరోవైపు రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ లో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా కాంగ్రెస్ పార్టీ దక్కించుకోలేదు. ఇక కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మృతితో వచ్చిన ఉప ఎన్నికల్లో బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన శ్రీ గణేష్ గెలిచారు. ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ నగరంలో ఒక మెట్టు దక్కించేటట్లు ఉంది. అయితే ఈ ఉప ఎన్నిక కూడా కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ గా ఉండబోతుందా లేదా అనేది మనం వేచి చూడాల్సిందే. ఈ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే టికెట్ కోసం కాంగ్రెస్ పార్టీలో ఫిరోజ్ ఖాన్, అజహరుద్దీన్, నవీన్ యాదవ్, గద్దర్ కూతురు వెన్నెల అధిష్టాన పెద్దలతో మంతనాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరి వీరిలో అధిష్టానం టికెట్ ఎవరికి ఇస్తుందని వెయిట్ చేసి చూడాల్సిందే. త్వరలో జరగనున్న ఈ ఉప ఎన్నిక ఏ పార్టీకి లాభం చేకూరుస్తుందో కూడా వేచి చూడాలి. సో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలైతే రసావత్తరంగా మారుతున్నాయి. ఇక రసాభాసగా ఒకరి మధ్య ఒకరికి పోటీలు ఉంటున్నాయి. మరి ముందులాగానే బీఆర్ఎస్ టికెట్ దక్కించుకుంటుందా, లేకపోతే కాంగ్రెస్ ఒక్క ఎమ్మెల్యే టికెట్ కూడా హైదరాబాద్ లో సాధించలేదు కాబట్టి ఈ విషయంపై ఎక్కువ ఫోకస్ పెడుతుందా, లేదంటే బీజేపీ తన సమరాన్ని మోగిస్తుందా అనేది కూడా మనమందరం వెయిట్ చేసి చూడాల్సిందే. మరి మీకేమనిపిస్తుంది? జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో ఎవరు గెలిస్తే బాగుంటుందంటారు? ఏ పార్టీకి అధికారం చేజిక్కితే బెటర్ అంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.